తెలంగాణలో అధిక లోక్సభ స్థానాలు గెలవడమే లక్ష్యంగా బీజేపీ అడుగులు వేస్తుంది. ఈ నేపథ్యంలో మల్కాజ్గిరి పార్లమెంటు కమలనాథులు కన్నేశారు. ఇక్కడి నుంచి పోటీ చేసేందుకు బీజేపీ లీడర్లు పోటీ పడుతున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన నాయకులు, పార్టీ కోసం పనిచేస్తున్న ముఖ్య నేతలు ఈ సీటుపై ఆశలు పెట్టుకున్నారు. రాష్ట్రంలో అతిపెద్ద పార్లమెంటు స్థానంగా పేరున్న ఇక్కడ అన్ని రాష్ట్రాలకు చెందిన ఓటర్లున్నారు. ముఖ్యంగా ఉత్తరాది ప్రభావం బాగానే ఉంటుంది. ప్రధాని మోదీ ఎఫెక్ట్, అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవం కలిసి వచ్చి తమకే మెజార్టీ ఓట్లు పడతాయని కమలనాథులు భావిస్తున్నారు. ఇక తెలంగాణలో బీజేపీ గెలవాలని టార్గెట్ గా పెట్టుకున్న సెగ్మెంట్లలో మల్కాజ్గిరి కూడా ఉంది. ప్రస్తుతం గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో సికింద్రాబాద్ నుంచి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మల్కాజ్గిరిలో పాగా వేయడం ద్వారా గ్రేటర్ పరిధిలోని మరో సెగ్మెంట్ ను కొట్టవచ్చని కమలనాథులు భావిస్తున్నారు. ఈ స్థానం నుంచి పోటీ చేసేందుకు మాజీ మంత్రి ఈటల రాజేందర్ తో పాటు కొందరు కీలక నేతలు తమ ప్రయత్నాలను ముమ్మరం చేశారు. అయితే ఈటల రాజేందర్ పోటీ చేయడం ఖాయమైనట్టు తెలుస్తోంది. ఇప్పటికే ఈటల రాజేందర్ స్థానిక బీజేపీ నేతలతో మీటింగ్ నిర్వహించి తాను మల్కాజ్గిరిలో పోటీ చేయనున్నట్టు స్పష్టత ఇచ్చినట్టు తెలుస్తోంది. తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో ఎమ్మెల్యేగా విజయం సాధించిన తర్వాత రేవంత్ రెడ్డి ఎంపీగా రాజీనామా చేసి సీఎం పగ్గాలు చేపట్టారు. ఈసారి లోక్సభ ఎన్నికలలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి అత్యధిక స్థానాలు సాధించడానికి రేవంత్ రెడ్డి పావులు కదుపుతున్నారు. అందుకే రేవంత్ రెడ్డి వ్యూహాలను ధీటుగా ఎదుర్కోవడం కోసం బీజేపీ బలమైన నాయకులను ఎన్నికల క్షేత్రంలోకి దించబోతోంది. అందులో భాగంగానే వ్యూహాత్మకంగా ఈటల రాజేందర్ ను మల్కాజ్గిరి నియోజకవర్గం నుండి బరిలోకి దింపబోతున్నట్టు సమాచారం. ఇక ఇప్పటికే బీజేపీ అభ్యర్థుల ఎంపికలు పలు నియోజకవర్గాలకు సంబంధించి ప్రాథమిక కసరత్తు పూర్తి చేసింది. సికింద్రాబాద్ నియోజకవర్గం నుండి కిషన్ రెడ్డి, కరీంనగర్ నుండి బండి సంజయ్, నిజామాబాద్ నుంచి ధర్మపురి అరవింద్, మహబూబ్ నగర్ నుంచి డీకే అరుణ, చేవెళ్ల నుండి కొండా విశ్వేశ్వర్ రెడ్డి, మెదక్ నుండి ఎం రఘునందన్ రావు, భువనగిరి నుండి బూర నర్సయ్య గౌడ్లను అభ్యర్థులుగా బరిలోకి దించాలని నిర్ణయించింది. ఈటల రాజేందర్ కు మల్కాజ్గిరి నుంచి అవకాశం కల్పించింది. సీఎం ప్రాతినిధ్యం వహించిన చోట సత్తా చాటాలంటే ఈటలే సరైన అభ్యర్థి అని అధిష్టానం భావించినట్టు తెలుస్తోంది. ఇక ఈటల సైతం గెలుపే లక్ష్యంగా వ్యూహాలు సిద్ధం చేసినట్టు సమాచారం.